మా మావయ్య అలా చేయరు కానీ మంచి గిఫ్ట్స్ ఇచ్చారు నా బర్త్డేకి. ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చారంటే నా బర్త్డేకి మంచి మంచి గిఫ్ట్స్, అన్ని బోల్డ్ గిఫ్ట్స్ ఇచ్చారు. ఒక పెద్ద లెటర్ కూడా ఇచ్చారు.
ఓకే. నువ్వు ఎవరినైనా
thank you మాయ, నాకు అంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు. అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం ఆ గిఫ్ట్స్ కోసం.
<chuckles> ఓకే. స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, హాలిడేస్ వచ్చేటప్పుడు కానీ మీ ఫ్రెండ్స్ని మిస్ అవ్వడం?
ఫ్రెండ్స్ అంటే నాకు బెస్ట్ ఫ్రెండ్ ఉంది అనూహయ అని, తను మిస్ అవుతాను హాలిడేస్కి. నేను స్కూల్కి వెళ్ళిన తర్వాత అందరినీ మిస్ అవుతాను. మా అమ్మమ్మ, తాతయ్య, మా మమ్మీ, ఇంకా మా మాయ అందరినీ, ఇంకా మా చెల్లి మా కింద ఇంట్లో ఉంటుంది చరిష్మా అని, తను కూడా మిస్ అవుతాను.
ఓకే. సో నువ్వు ఏంటి బ్యూటీగా నువ్వేమో రాసుకున్నావు కదా, నీకు ఇంట్లో మమ్మీ అన్నీ కొన్నారా? కిడ్స్ బ్యూటీ ప్రొడక్ట్స్ కొన్నారా నీకు?
మొన్న మేము ఒక షాప్కి వెళ్ళాము, అక్కడ కిడ్స్ బ్యూటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి కానీ కొనలేదు. బట్ ఎంత రిక్వెస్ట్ చేశాను కొనలేదు.
నీకు ఏంటి ఇష్టం చెప్పు.
నాకు అన్నీ ఇష్టమే.
అలా కాదు, క్లియర్గా చెప్పాలి. మేకప్లో నీకు నీ ఫేవరెట్ ఏంటి?
మొత్తం మేకప్ సెట్ ఫేవరెట్ అక్క.
ఓ,
మొత్తం మేకప్ సెట్ నాకు ఫేవరెట్.
మొత్తం మేకప్ సెట్ నీ ఫేవరెట్.
అక్క వినక్క, ఇప్పుడు మన ఫేస్లోని ఐస్ ఉంటే సరిపోదు కదా.
వింటాను. అవును,
ఫర్ ఎగ్జాంపుల్ ఏమీ లేవు, ఓన్లీ లిప్స్ ఉంటే సరిపోదు కదా, అన్నీ ఉంటేనే గ్లో. అదే మేకప్లోని ఇప్పుడు కన్సీలర్ లేకుండా లిప్స్టిక్ ఉంటే, లిప్స్టిక్ లేకుండా పౌడర్ ఉంటే అవన్నీ బాగోవు కదా అక్క. అన్నీ ఉంటేనే మొత్తం బ్యూటీ వస్తుంది.
కరెక్ట్. ఎగ్జాంపుల్ సూపర్గా ఇచ్చారా.
100%.
నాకు కూడా అంత బ్రెయిన్ లేదు ఎలా ఇవ్వాలనేది. ఈసారి నేను నెక్స్ట్ టైం ఇది వాడుకోవచ్చా? నేను ఈ డైలాగ్ వాడుకోవచ్చు కదా. ఏం చెప్తుందో అంత సీరియస్గా అనుకున్నాను నేను, కానీ ఎగ్జాంపుల్ బాగా ఇచ్చావు. సరే మోక్ష, సో మేకప్ ప్రొసీజర్ చెప్పు స్టెప్ బై స్టెప్.
ఫస్ట్ మనం ఫేస్ వాష్ చేసుకుని తర్వాత లైక్ కొంచెం మాయిశ్చరైజర్ రాసుకుని తర్వాత కన్సీలర్ రాసుకోవాలి.
సన్ స్క్రీన్ అవసరం లేదా?
సన్ స్క్రీన్ నేను వాడను, స్విమ్మింగ్కే వాడతాను.
ఓన్లీ స్విమ్మింగ్కే యూజ్ చేస్తావు. ఓకే.
దాని తర్వాత లైక్ కొంచెం కాంపాక్ట్ రాసుకుని దాని తర్వాత లైక్ కొంచెం ఐ షాడో పెట్టుకుని తర్వాత లైనర్ పెట్టుకుని తర్వాత కాజల్ పెట్టుకుని తర్వాత లిప్స్టిక్ రాసుకుంటే అయిపోతుంది. నేను అంతవరకే చేస్తాను మేకప్, నా ఓన్గా చేసుకుంటా.
పర్ఫెక్ట్. ఓకే ఓకే. ఓన్గా చేసుకుంటావు మేకప్ అంతా నువ్వే. ఇక్కడ
కొన్నిసార్లు చేసుకుంటాను ఫ్రీగా, ఇవి నాకు రావు, కొన్నిసార్లు పెట్టుకోను.
కొన్నిసార్లు నువ్వు పెట్టుకో. సో మిగిలిందంతా మేకప్ చేసుకుంటావు. ఓకే, నీకు ఎలాంటి డ్రెస్సెస్ అంటే ఇష్టం?
ఎలాంటి డ్రెస్సెస్ లైక్ ఇప్పుడు యాడ్స్లో చూపిస్తారు కదా, లైక్ ఇలాంటి డ్రెస్సెస్ ఇష్టం ఫస్ట్.
ట్రెడిషనల్ డ్రెస్సెస్ అంటే ఇష్టం.
ట్రెడిషనల్ డ్రెస్సెస్ అంటే మీకు రాధా వేసుకుంటుంది కదా కొన్ని డ్రెస్సెస్ ఇలా వస్తాయి, అలాంటివి ఇష్టం.
ఓ, రాధా లాంటి డ్రెస్సెస్ అంటే
నా బర్త్డే కూడా అలాంటివి వేసుకున్నా.
Super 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 kid.
Like లంగా ఓణీస్ లాంటివి ఇలా వస్తాయి కదా! గాగ్రా చోలీస్ అలాంటివి.
Ghagra cholis and లంగా ఓనీస్, హాఫ్ సారీస్ అంటే చాలా ఇష్టం.
half సారీస్ అలాంటివి ఇష్టం. తర్వాత ఇలాంటి ఫ్రాక్స్ గానీ, లేకపోతే నార్మల్‌గా ఇవి ఉంటాయి కదా! లాంగ్ ఫ్రాక్స్ ఇలా వచ్చాయి కదా! అవి ఇష్టం మళ్ళీ.
అవి ఇష్టం. ఓకే. సో నీకు
ఇంట్లో అయితే free. Shirt, T shirt and pant అవే ఫ్రీగా ఉంటాయి.
అవే ఫ్రీ ఉంటాయి, అవే ఇష్టం.
అవే ఇష్టం.
ఓకే. నీ favourite subject maths, favourite food?
Favourite food అయితే ఎప్పుడు లైక్ లేడీస్ ఫింగర్ కర్రీ.
ఓ, నీకు అందుకే మ్యాథ్స్ ఇష్టం కదా.
అవును.
కదా, నాకు లేడీ ఫింగర్స్ ఇష్టం కానీ నాకు మ్యాథ్స్ రాదు.
ఇంకా నాకు కార్న్ ఫ్రై ఇష్టం. Corn fry.
Corn fry కూడా ఇష్టం.
ఎప్పుడు ఏ హోటల్‌కెళ్ళినా అది తింటా.
వా, అదే తింటాం.
మళ్ళీ ఏం వండినా మరి మా అమ్మమ్మ చేస్తేనే నాకిష్టం.
మమ్మీ చేస్తే నచ్చదు.
అంటే లైక్ యావరేజ్.
అయ్యయ్యో, అబ్బా,
అంటే ఎప్పుడు మా మమ్మీ తినేది చేయను. ఎప్పుడు మా అమ్మమ్మ తినే, మా అమ్మమ్మ సూపర్ చేస్తారు అంతని.
అంతా నీ ఫేవరెట్ కర్రీస్ చేస్తారు కదా అమ్మమ్మ.
ఆ!
అది అని.
కారం తక్కువేస్తారు. నాకెలా కావాలో నాకు తగ్గట్టు చేస్తారు.
ఓ my God, అమ్మ నీకు ఎలా కావాలి? నీ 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 వాంటెడ్స్ ఏంటి?
నాన్ వెజ్ తిన్నా.
ఓ, నాన్ వెజ్ తిన్నావు.
కానీ నాన్ వెజ్ తినాలంటే మా అమ్మ నాకు తక్కువ కారం, అంత నీట్‌గా అసలు కారం వేయకుండా చేస్తారు. తినను.
మనకు కారం నచ్చదు.
కారం అంటే బింగో లేస్ అందులోనే కారం ఇష్టం. పాప్‌కార్న్ ఉంటది కదా! అందులో వెరీ హై ఫైర్‌ది తీసుకుంటాను.
ఓ,
హాట్‌గా ఉండేది. అది అందులో కూడాని ఏదైతే ఎక్కువ చిల్లీ పౌడర్ దాని మీద ఉంటదో అదే తీసుకొని తింటాను.
స్పైసీగా ఉండడం కోసం
కానీ కర్రీస్‌లో నాకు స్పైసీ నచ్చదు.
కర్రీస్లో స్పైసీ. ఓ రిక్వైర్మెంట్ చాలా బాగుంది. సో నీకు ఇప్పుడు ఏదైనా కొంచెం పెద్ద అయిన తర్వాత ఫిలింలో ఛాన్స్ వచ్చి హీరోయిన్గా చేస్తావా అంటే చేస్తావా యాక్టింగ్?
హ్మ్. హ్మ్. నో.
యాక్టింగ్ చేయవు.
యాక్టింగ్ బదులు నాకు కేపాప్‌లో అవ్వాలనుంది. కేపాప్. కేపాప్ అనేది ఐడల్ గ్రూప్. అంటే సింగర్స్ అందరూ అంతా మొత్తం సింగింగే ఉంటది అందులో.
ఓ
Like Black Pink, BTS, K-pop Demon Hunters.
oh my God, ఇక్కడ బీటీఎస్ ఫ్యాన్ ఇక్కడ.
ఆ! అవును.
వావ్, ఎందుకు నీకు బీటీఎస్ అంటే ఇష్టం? ఎందుకు కొరియన్స్ అంటే ఇష్టం?
ఎందుకంటే అది ఇష్టం. అలాగే.
అంటే కొరియన్ ఇష్టం అంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా.
ఎప్పుడైనా మేము సినిమాకెళ్ళినప్పుడు అక్కడ షాప్ ఉంటది బోబా టీ అని. అక్కడ నేను అది ఒక కొరియన్ డ్రింక్. అక్కడ ఇప్పుడు బీటీఎస్‌లో వి ఉంటారు కదా! నాకు తనంటే చాలా ఇష్టం. కాబట్టి తన డ్రింకే తాగుతాను. బ్లూబెర్రీ అండ్ స్ట్రాబెర్రీ ఉంటే 2 మిక్స్ చేసి తాగుతా. కానీ ఇప్పుడు వాళ్ళ మీద
నాకు ఇష్టమైనవి ఈ విషయంలో బాగా సిమిలర్ అయ్యారు ఇద్దరం ఇద్దరం.
అక్క, కానీ ఇప్పుడు అవన్నీ సైడ్ చేసి కొత్తగా మూవీ వచ్చింది కేపాప్ డీమన్ హంటర్స్ అని. అందులో హీరోయిన్ జీను, హీరోయిన్ రూమి ఇంకా హీరో జీను నాకు చాలా ఇష్టం. బాగుంటది ఆ మూవీ.
వావ్,
నెట్‌ఫ్లిక్స్‌లో రిలీజ్ అయింది 20th June.
మరి ఈ సినిమా
హ్మ్.
ఎందుకు పెడతా? ఓ, ఇంకేమొచ్చు?
ఇలాగా ఇంకా చాలా ఉన్నాయి కానీ నాకు చెప్పలేను.
ఓకే, చెప్పవా? అదేంటి?
ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, తర్వాత ఇలా వస్తుంది, తర్వాత ఇలా ఇలా వస్తుంది.
ఇన్నొచ్చా నీకు అసలు?
వచ్చా వాళ్ళకి వచ్చా లేదా నాకు తెలియదు.
వాళ్ళకి అడుగుతున్నాను. ఓకే, నీకైతే ఇన్నొచ్చు. ఇవన్నీ చూస్తూ ఉంటావు. సో నువ్వు మార్నింగ్ లేచే దగ్గర నుంచి నైట్ బజ్జునే వరకు ఏం చేస్తుంటావు?
ఫస్ట్ నేను మార్నింగ్ లెగుస్తాను. హాలిడేస్ ఇంకా నాన్ హాలిడేస్ కూడా చెప్తాను నాకు. ఫస్ట్ నాన్ హాలిడేస్ స్కూల్ టైంలో
మనకి ఫస్ట్ కావాల్సింది నాన్ హాలిడే, హాలిడేయా?
నాన్ హాలిడే
ఏ నీకు హాలిడే నచ్చదా?
చాలా ఇష్టం.
ముందు హాలిడే మాట్లాడుకుందాం.
అంటే స్కూల్ అంటే ఇంకా ఇష్టం.
వావ్, ఓకే.
అంటే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేదాన్ని కాదు, అప్పుడు బేబీని కాబట్టి.
ఓ, ఇప్పుడు
ఇప్పుడు వెళ్తాను ఫ్రెండ్స్ కోసం, ఫ్రెండ్స్తో ఆడుకోవచ్చు మంచిగా. అసలు నేను ఫోర్త్ క్లాస్ కాబట్టి వెళ్తాను. ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో అయితే పేచి పెట్టేసేదాన్ని స్కూల్కి వెళ్ళడానికి.
అబ్బా పాప, ఎన్ని కష్టాలు కదా ఫస్ట్ స్టాండర్డ్లో.
ఇంకే మళ్ళీ అందులో సమ్మర్ క్యాంప్స్ అసలే లేదని కాదు, ఫుడ్ అస్సలు తిన్ను
మొయ్యాలి అస్సలు మాకు అసలు అలాంటివి నచ్చవు. అయ్యో, అదేంటి డైటా?
లేదు, సమ్మర్ హాలిడేస్ కదా.
సమ్మర్ హాలిడేస్ వస్తే నువ్వు ఫుడ్ తినవు. ఓకే ఓకే.
అస్సలు నాకు నచ్చదు సమ్మర్ హాలిడేస్, ఆ వర్క్స్ ఇష్టం.
నీకు ఓకే, నీకు యాక్టింగ్ అంటే
ఇప్పుడు ఫోర్త్ క్లాస్ కాబట్టి నేను ఈజీగా వెళ్ళిపోతున్నా.
ఓకే,
అంటే ఇప్పుడు ఫన్ ఉంటుంది కదా, లైక్ ఇప్పుడు పెద్ద అయ్యాను కాబట్టి ప్రాజెక్టర్స్ ఉంటాయి, చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి.
అవును,
అసలుకి నాకు హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే డైలీ యాక్సెప్ట్ సండే ప్రతి డే మాకు రోజుకో యాక్టివిటీ, ఒకరోజు స్విమ్మింగ్, ఒకరోజు స్కేటింగ్, ఒకసారి డ్యాన్స్, ఒకసారి సింగింగ్, ఒకసారి లైబ్రరీ, రోజుకొకటి ఉంటుంది, స్కేటింగ్ అన్నీ.
బాగుంటుంది. నేను స్కూల్కి పంపించేటప్పుడు కానీ ఎక్కడైనా బయటకు వెళ్తే మమ్మీ ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు నీకు?
నాకా అంటే జాగ్రత్తలు చెప్పడానికి ఏం లేదు, బస్సులో వెళ్ళి బస్సులోనే వచ్చేస్తాను.
అందుకే జాగ్రత్తలు అంత పెద్ద అవసరం లేదు మనకి, మనకి తెలుసు జాగ్రత్తలు కదా.
బస్సే
ఎలా ఉండాలి చెప్పు
చాలా గుడ్గా బిహేవ్ చేయమని చెప్తారు. అంటే ఎప్పుడు ఎక్కువ మంది ఎనిమీస్ ఉంటారు, అంటే నన్ను ఇరిటేట్ చేసేవాళ్ళు, వాళ్ళతో ఎక్కువ ఎనిమీస్ చేసుకోవద్దు, నీట్గా మంచిగా ఉండు అందరితోనే అని అంటారు.
అని అంటారు. ఓకే, సూపర్ అమ్మా, నువ్వు ఎంత క్యూట్గా మాట్లాడావు. మరి నువ్వు యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదా నీకు?
ఇంట్రెస్ట్ లేదు.
యాక్టింగ్ చేయవా? నీకు ఎవరు హీరో ఎవరిష్టం, హీరోయిన్ ఎవరిష్టం?
తెలుగు మూవీస్లో హీరోయిన్ అయితే శ్రీలీల ఇష్టము, హీరో మరి తెలియదు.
హీరో ఇంకా తెలీదు. ఓకే, సో నీకు ఇంగ్లీష్ సాంగ్స్ ఎక్కువ పాడతావు కదా, ఒక సాంగ్ పాడవా?
అవునా? ఇప్పుడు నాకు మూవీ కోసం చెప్పాను కదా, అందులో ఒకటి పాడతాను, మీరే చూస్ చేసుకోండి.
మళ్ళీ ఆప్షన్ ఒకటి. Okay.
What it sounds like or free. Free అయితే మొత్తం వచ్చు. పాడాలా?
పాడి.
అది హీరో హీరోయిన్ కలిసి పాడతారు.
ఇప్పుడు హీరోని ఎక్కడ నుండి తేను?
లేదు, అదే వాళ్ళిద్దరూ పాడతారు. అది నా ఫేవరెట్ సాంగ్, అది పాడతాను. ఫుల్గా వచ్చు.
ఫుల్గా వచ్చా?
I try to hide, but something broke. I tried to sing, but couldn't hit the note. The words kept catching in my throat. I tried to smile, I was suffocating though, but here with you I can finally be with you. Say you're not good, but you're good for me. I've been hoping to change now. Now we can change, but I want if you're not by my side. What is it feel right every time I let you in? What is it feel right? I can tell you anything. All the secrets that kept me in chains and all the damage that might make me dangerous. You got a dark side, guess you're not the only one. What if we both tried finding and the running from? We can fix it if we never face it. What if we find a way to escape it? We could be free, free. We can fix it if we never face it. What if we find a way to escape it? Oh, time goes by and I lose perspective. Your hope only hurts and I just forget it. You take it to break it to break it, nobody could. When you're waking up with these parts are in a very for good. Between posture and misposture and a sort on my head. Between choices, me, just me, and it's on my head. It is easy the way you do, I don't see it. But if you do, I don't trust it, but I want to. I'm coming back to what is it feel right every time I let you in. What is it feel right? I can tell you anything. All the secrets that kept me in chains and all the damage that might make me dangerous. You got a dark side, guess you're not the only one. What if we both tried finding and running from? We can fix it if we never face it. What if we find a way to escape it? We could be free, free. We can fix it if we never face it. What if we find a... Let the past be the past till it's weightless. So take my hand, it's open, free, free.
అమ్మా!
What if we heal what's broken?
ఓ, ఇంకా ఉందా?
Free, free.
free. అయిపోయింది.
అమ్మో! ఇంత నేర్చుకున్నావా నువ్వు? నీకు చాలా ఇష్టమా?
ఇంకా ఉంది కానీ ఆపేసాను అంతే.
ఓ షిట్. తెలుగులో ఏ సాంగ్స్ రావా?
వచ్చు, కృష్ణుడి సూత్రం వచ్చు.
కృష్ణుడి సూత్రాలన్నీ పాడతావు.
మా వల్లి పిన్ని నేర్పించింది.
సూపర్. నీకు తెలుగులో ఏ మంచి సాంగ్ రాదా?
మోనికా లయ మోనికా ఇమ మోనికా చిన్న మోనికా కీచు కీచు మా అంతే.
ఓ అంతే వచ్చా?
నాకు అంతమైన తలపెట్టి మళ్ళీ తెలీదు.
బట్ సూపర్గా పాడావు.
అది కూడా రాదక్క, మా చెల్లి వింటది కాబట్టి అదేదో విని నేనే నేర్చుకున్నాను.
విని నేర్చుకున్నావా? ఓకే. నువ్వు కుకింగ్ చేస్తావంట?
బావచ్చు.
కుకింగా? ఏంటొచ్చు నీకు?
ఫస్ట్ నేను ఒక మంచి రెసిపీ చెప్తాను అక్క.
ఓ
ఫస్ట్ బ్రెడ్ ఉంది కదా, బ్రెడ్ని మనం ఒక గ్లాస్ తీసుకుని హోల్ చేయాలి సర్కిల్గా.
ఓ ఓకే.
సర్కిల్ చేసిన తర్వాత దాని మీద జామ్ పెట్టాలి.
ఓ
జామ్ పెట్టిన తర్వాత బటర్ పెట్టాలి. దాని మీద మనం ఏం చేయాలంటే లైక్ సమ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా మనం నార్మల్గా తినేవి, వామ్ ఉంటుంది, వామ్. ఆ వామ్ని ఐస్, నోస్ అవన్నీ ఇలా నీట్గా పెట్టి మనం తినేది.
తెలియదు.
డెకరేషన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
వా, మీకు ఎవరికైనా వచ్చి అసలు ఇలా చేయడం?
ఇంకో రెసిపీ ఏంటంటే ఫస్ట్ 50-50 బిస్కెట్స్ ఉంటాయా, లేకపోతే మ్యారీ బిస్కెట్ ఉందా, ఆ రెండిట్లో ఏ బిస్కెట్కైనా కొంచెం న్యూటెలా ఇలా పెట్టుకుని తింటే చాలా టేస్ట్ బాగుంటుంది.
వారే వా, సూపర్ రెసిపీరా, సూపర్.
కానీ నీకు ఎక్కువ
నువ్వు ఇంట్లో మమ్మీకి హెల్ప్ చేస్తుంటావా?
చాలా బాగా, అందరికంటే నేను ఎక్కువ హెల్ప్ చేస్తాను.
మమ్మీకా? ఏం చేస్తుంటావు మమ్మీకి?
ఎవరైనా బర్త్డేస్ వస్తే, ఎవరైనా యానివర్సరీస్ కానీ మా ఫ్యామిలీలో వస్తే ఎప్పుడైనా నేనే మంచిగా సెలబ్రేట్ చేసేదాన్ని. మా మమ్మీ బర్త్డేకి నీట్గా చేశాను.
ఓకే, నువ్వు మమ్మీకి ఏం సర్ప్రైజ్ ఇచ్చావు?
ఏమి ఇచ్చానంటే డెకరేషన్ సర్ప్రైజ్ అక్క.
డెకరేషనే సర్ప్రైజ్. ఓకే, మరి మమ్మీ నీకేం సర్ప్రైజెస్ ఇచ్చింది?
ఇంకా మా అమ్మమ్మ తాత యానివర్సరీ 8th December వస్తుంది, అప్పుడు కూడా చేయాలనుకుంటున్నా. మా మాయ తెలుగు 29th December, మా తాతదేమో 18th December, ఇవన్నీ నేను చేయాలి.
ఇవన్నీ నువ్వు చేయలేదు. మమ్మీ నీకు ఇచ్చిన
ఇంకా హౌస్ చోర్స్ అంటే చాలా చేస్తాను అడగకుండానే.
అడగకుండానే చేస్తావు. గుడ్ గర్ల్ అమ్మ నువ్వు, చాలా గుడ్ గర్ల్.
మొత్తం క్లీన్ చేస్తాను. నాకు ఏదైనా క్లీన్గా ఉండడం ఇష్టం అక్క.
ఓ ఓకే. సో మమ్మీ నీకు ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటి ఎప్పుడైనా?
ఇప్పుడు క్రిస్మస్కి ఒక టెంట్ ఇచ్చారు, బాల్స్ ఇచ్చారు, ఇంకా చాలా ఇచ్చారు. అంటే పెద్ద టెడ్డీ ఇచ్చారు. కానీ నాకు మా మమ్మీ కంటే మా అమ్మమ్మ చాలా ఇష్టం.
అదే మమ్మీది గుర్తులేదు.
మా మమ్మీ నాకు నచ్చిన డాల్స్ని ఈవిల్ అంటారు. లబ్బుబు అని ఒక డాల్ ఉంది, ఎప్పుడు ఈవిల్ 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 అని ఎప్పుడు అలాగే అంటారు. మా అమ్మమ్మ అయితే అది కూడా ఆలోచించలేదు. మా మమ్మీ వద్దని నిన్నే ఒకటి కొనేసి ఇచ్చారు.
ఎప్పుడైనా సరే మీ పిల్లలకి మీరు కొనేసిస్తే మీరు ఫేవరెట్ అవుతారు. అదే మీ మమ్మీస్ కొనేసి ఇచ్చారనుకోండి, వాళ్ళు ఫేవరెట్ అవుతారు. అది కొంచెం అండర్లైన్ చేసుకోండి. ఎస్, మమ్మీస్ అంతేనమ్మా, మమ్మీస్ అలానే ఉంటారు. మా మమ్మీ అంతే, నాకు కావాల్సింది కొనివ్వరు, నాకు అక్కర్లేనిదే కొనిస్తేస్తారు.
అవునా? ఎవరికైనా వాళ్ళ మమ్మీస్ కొనివ్వరు, కానీ వాళ్ళ అమ్మమ్మస్ కొనిస్తారు.
వాళ్ళ అమ్మమ్మస్ కొనేసిస్తారు. మా అమ్మమ్మస్ అంతే, మా మమ్మీ సేమ్ కొనేసేవారు, మా అమ్మమ్మస్ కొనేసిస్తారు.
ఎప్పుడు మా మమ్మీ అక్క, మా మమ్మీ ఎప్పుడైనా నాకు నచ్చలేని పని చేస్తున్నా, లేకపోతే లైక్ ఇప్పుడు నేను అంటే ఇప్పుడు నాకు ఒక ఫుడ్ తిన్ను, అండ్ లైక్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను అక్క, నాకు నచ్చలేనిది ఒక సైడ్ ఉంది, నాకు ఇష్టమైనది ఒక సైడ్ ఉంది. నాకు ఇష్టమైనది పెట్టకుండా నాకు నచ్చలేనిది పెడతారు, కానీ మా అమ్మమ్మ నాకు ఇష్టమైనది ఎలాగోలా పెడతారు.
అది అందుకే
నేను ఎన్నిసార్లు కొట్టినా మా అమ్మమ్మ కొట్టనివ్వరు.
వా,
మా ఆయన కానీ మా అమ్మని కానీ కొట్టనివ్వరు.
కొట్టనివ్వరు. So all the best.
Thank you.
బాగా చదువుకోవాలి, మంచిగా ఏమవ్వాలి?
IFS, Indian foreign service.
Indian foreign services అవ్వాలి. అప్పుడు మళ్ళీ నేను నిన్ను ఇంటర్వ్యూ చేయాలి. Okay, all the very best.
Thank you అక్క.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.